పాకిస్తాన్‌ది మరీ ఇంత చీప్ మెంటాలిటీయా? హాయ్ గాయ్స్, నిన్న ఏషియన్ కప్ మ్యాచ్ జరిగింది. మన వాళ్ళు అదరగొట్టారనే విషయం మీ అందరికీ తెలుసున్నదే. అయితే నిన్న మ్యాచ్‌లో భాగంగా కొన్ని విషయాలైతే బాగా ఆకట్టుకున్నాయి మన భారతదేశాన్ని. అన్నిటికన్నా ముఖ్యమైన విషయం ఏంటంటే, సాధారణంగా ఏదైనా స్పోర్ట్స్ జరిగేటప్పుడు ముందుగా వాళ్ళ దేశాల యొక్క నేషనల్ యాంథమ్ ప్లే చేయడం అయితే జరుగుతది. ఏంటంటే ఇక్కడ పాకిస్తాన్ వాళ్ళది నేషనల్ సాంగ్ వేయకుండా డీజే సాంగ్, అదే జిలేబీ సాంగ్ వేయడం అయితే జరిగింది.
Ladies and gentlemen, boys and girls, if able, please rise up for the national anthem of Pakistan, followed by India.
ఈ వీడియో చూడండి.
As a Pakistani fan, I request to India, please boycott next match because we want to qualify for the finals. Please boycott next match so we will get two points. Thank you.
ఈ పాకిస్తాన్ అభిమాని ఏమని అడుగుతున్నాడంటే, సారీ ఏమని అడుక్కుంటున్నాడంటే, మన ఇండియా వాడిని దయచేసి లాస్ట్ మ్యాచ్ మాత్రం బైకాట్ చేయండి. చాలా చీప్‌గా ఆలోచిస్తున్నాడు. అడుక్కుంటున్నాడు మనల్ని. మరీ ఇంత చీప్ మెంటాలిటీయా? ఛీఛీ! అసలైంది ఈ video. Surya Kumar Yadav, the Indian captain of this match.
Thank you so much. Uh, and uh, I just wanted to say something. Uh, I think it's a it's a perfect occasion, uh, and uh, taking taking the time out. Uh, we we stand uh, we stand by with the victims of uh, uh, the families of Pahalgam terror attack, and uh, we express our solidarity. And also, most important thing uh, for me, uh, we want to dedicate today's win to all our armed forces who showed uh, a lot of bravery. And uh, they hope they continue to inspire us all, and we give them more reasons uh, uh, on the ground whenever we get an opportunity uh, to make them smile. Thank you.
ఇతను ఏమంటున్నాడంటే సింపుల్‌గా ఇప్పుడు ఏదైతే విజయం సాధించారో అది పెహల్గాం దాడిలో ఏ ఫ్యామిలీలు అయితే లాస్ అయినాయో ఆ ఫ్యామిలీలకి అంకితం చేయడం అయితే జరిగింది. ఈ మ్యాచ్ విన్నింగ్ ఏదైతే ఉందో నేనైతే ఫుల్‌గా సాటిస్ఫై అయితే అయ్యాను. యాజ్ ఏ ఇండియన్‌గా ఇంతకన్నా కావాల్సింది ఏముందండి? పాకిస్తాన్ వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మీ మున్నీరు ఉన్నంత వరకు కూడా మీకు ఈ అవమానాలు తప్పవు. అలాగే మీ దేశంలో ఎవరైతే ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళు ఉన్నంత వరకు కూడా ప్రపంచ స్థాయిలో మీరు ఇలాగే అవమానం పొందుతారు. చూడండి ఫ్రెండ్స్, మీరు కానీ అబ్జర్వ్ చేస్తే పాకిస్తాన్ బోర్డులో కావచ్చు, అలాగే ఈ పాకిస్తాన్ క్రికెట్ టీంలో కావచ్చు, మొత్తం అందరూ కూడా వాళ్ళ బంధువులే. మున్నీర్ గారి బంధువులు, అలాగే షాబాజ్ షరీఫ్ బంధువులే. సో ఇది ఇవాటి వీడియో. నా కంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you very much. నేను ఫణికుమార్. జై హింద్.